సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తిరుపతి లడ్డు కల్తీ కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది సార్. సిబిఐ వాళ్ళు నలుగురిని అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఇది సెన్సేషన్ క్రియేట్ చేసింది. అండ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాస్త బ్యాక్ ఫుట్ వేసేసారని చెప్పేసి కొంతమంది నేతలతో ఆయన చర్చలు కూడా జరి జరిపారని చెప్పేసి అరెస్ట్ తర్వాత కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇది మళ్ళీ గత ప్రభుత్వానికి ఇది చుట్టుకుంటుందని కూడా అంటున్నారు. మరి ఇప్పుడు ఈ చోటు చేసుకున్న పరిణామం పైన మరి ఏం జరగబోతుంది అంటారు?
అంటే ఇప్పుడు ఈ అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు?
డైరీ ఫామ్ సంబంధించిన వాళ్ళు.
డైరీ ఫామ్కి సంబంధించిన వాళ్ళు, వైసీపీ కార్యకర్తలు కాదు, అలాగే ప్రభుత్వంలో ఏదో పదవుల్లో ఉన్నవారు కాదు.
అవును. ఉమ్. ఉమ్.
సో ఇది ఆ డైరీ ఫామ్ తప్పు. అయితే అలో చేసినందుకు గాను అక్కడ ఎవరైతే దీన్ని టెస్ట్ చేసి వదిలారో వాళ్ళు కూడా బాధ్యులు అవుతారు.
ఉమ్.
కానీ వాళ్ళు ఈ కేసులో అరెస్ట్ అయినట్టుగా ఎక్కడా లేదు. ఒకవేళ అది అరెస్ట్ అయితే ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంటుంది. దేవాదాయ శాఖకి కొంచెం ఇబ్బంది. ఆ టైంలో ఆ బాధ్యతలు చూసిన వాళ్ళకి, అప్పటి టీటీడీ బాధ్యతలు చూసినటువంటి రెడ్డి గారికి ఇబ్బంది ఉంటుంది తప్ప మిగిలిన వాళ్ళకి సమస్య లేదు. జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో కంగారు పడాల్సిందేం లేదు. రెండోది, ఈ ప్రసాదం కల్తీ అని ఒక గొడవ ఆ రోజుల్లో జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేశాడు చాలా పెద్ద ఎత్తున. సనాతన ధర్మానికి విఘాతం చేశారు. గత ప్రభుత్వం చాలా దారుణాలు చేసింది. మతపరమైనటువంటి అంటే ఒక అన్యాయం జరిగిపోయింది అన్న టోన్లో ప్రొజెక్ట్ చేశారు అందరూ కూడా. అందరూ కూడా విపరీతమైనటువంటి హైందవీకరణ చెంది మాట్లాడేశారు. ఇప్పుడు ఇంకొక వివాదం నడుస్తోంది. ఇప్పుడు కనకదుర్గ టెంపుల్లో లడ్డూ వితరణ కార్యక్రమం జరిగింది. ప్రసాదంలోనే ఒక లడ్డూలో వెంట్రుకలు వచ్చాయని ఒక భక్తుడు ఆ స్నాప్ తీసి దాన్ని ఆయన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని ట్యాగ్ చేస్తూ ఆ ఫొటోస్ను సోషల్ మీడియాలో పెట్టాడు. ఇది దాని మీద ఏం చర్య తీసుకుంటారు? ప్రసాదం కలుషితం అవడం అంటే అది కూడా కలుషితమైనట్టే.
ఉమ్.
ఇక్కడ నెయ్యిలో ఒక పర్సంటేజ్ ఉంది. ఆ పర్సంటేజ్ ఏ కొవ్వు అనే దాని దగ్గర చర్చ జరిగింది. ఏ కొవ్వు, అది పంది కొవ్వు అని ఇలా రకరకాల అంటే రెడిక్యూల్ చేయటానికి ఎంత చేయొచ్చో అంతా చేశారు. ఇది జనరల్గా ఫ్యాట్ ఉంటుంది దానిలో అనేది కంక్లూడ్ చేశారు ఫైనల్గా.
ఓకే.
సో ఇప్పుడు ఒకవేళ కల్తీ జరిగితే డైరీ వరకే పరిమితం అయిపోతుంది, కేసు అక్కడితో ఇదైపోతుందా. కానీ ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిపోవటం లేదు, ఆయన పార్టీ నాశనం అయిపోవటం అలాంటి కార్యక్రమాలు అయితే జరగవు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఒక అద్భుతమైన మాట చెప్పాడు.
పరిస్థితి ఎలా ఉన్నా వైసీపీ ఉంటుంది. వైసీపీ దేవుడి ఆశీర్వాదం వలన, ప్రజల బలం వలన అనేది చెప్పాడు. దైవాశీర్వాదానికి ఆయన ప్రథమ స్థానం ఇచ్చారు కాబట్టి దైవాశీర్వాదం అంటే ఆయన దృష్టిలో వేరు. కానీ మరి అక్కడ దైవాశీర్వాదం అని చెప్పి అన్నాడు కాబట్టి మరి వెంకటేశ్వర స్వామి ఏమన్నా ముఖం చాటేస్తాడా అనేది ఒక వివాదం ఉంది. కానీ ఆయన అయితే ఈ కేసులో ఇరుక్కునే అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఆయనకి ఏ రకమైన ఇబ్బంది కాదు ఇది. కాకపోతే అరెస్టు జరిగిపోయింది కాబట్టి ఆ కేసు అక్కడితో సమాప్తం అవుతుంది అంతే.
Okay sir.
YCP నాయకులు కార్యకర్తలు అయి ఉంటే ఆ డైరీ వాళ్ళు అది ఇంకొక రచ్చ చేస్తారు అంతే. మ్యాక్సిమం కరుణాకర్ రెడ్డి వరకు పరిమితం అవుతుంది ఈ వివాదం, అంతకు మించి నడిచే అవకాశం లేదు.
Okay sir, thank you so much sir.
Thank you.